హలో అండి, welcome back to my channel Krishnaveni Masala Tales. నేను మీ కృష్ణవేణి. ఈరోజు వచ్చేసి ఇంకొక కొత్త రెసిపీ తోటి మీ ముందుకు వచ్చినాను. అది వచ్చేసి మటన్ ఫ్రై. మటన్ ఫ్రై చేసుకోవడం చాలా ఈజీ. ఇంకొకటి ఇది సింపుల్గా అయిపోతుంది. ఇంకొకటి రెండు మూడు రోజులు మనకి నిల్వ ఉంటుంది. ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం వారం రోజులు ఉంటుంది. కానీ బయట పెడితే మాత్రం ఫ్రిడ్జ్ నుంచి ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం టేస్ట్ చేంజ్ అయిపోతుంది. బయట పెట్టుకుంటే మాత్రం రెండు మూడు రోజులు నిల్వ ఉంటుంది. మనం ఎక్కడికైనా బయటికి టూర్ గిట్ల వెళ్ళినప్పుడు ఇలాంటి మటన్ ఫ్రై తీసుకొని వెళ్తే బయట అసలుకి ఒక రైస్ చేసుకొని ఈ మటన్ ఫ్రైతో మనం తినేయచ్చు. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ కడాయి తీసుకొని అందులోకి నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. ఒకవేళ మీరు కుక్కర్లో చేసుకోవాలనుకుంటే ఇంకా సింపుల్గా అయిపోతుంది. కాకపోతే నేను కడాయి తీసుకున్నాను. ఒకవేళ మటన్ కొంచెం ముదురుగా ఉంటే మాత్రం మీరు కుక్కర్ యూజ్ చేయొచ్చు. కానీ నాకు లేత మటన్ ఉంది, నేను అందుకే కుక్కర్ యూజ్ చేస్తలేను. జస్ట్ కడాయిలో మాత్రమే చేస్తున్నాను. కుక్కర్లో మనకి కొంచెం మటన్ గట్టిగా ఉంటే మాత్రం కుక్కర్లో యూజ్ చేస్తే బాగుంటుంది. ఇప్పుడు మనం కడాయిలో ఉల్లిపాయలు, మటన్ అందులోకి వెళ్ళి మటన్లోకి వెళ్ళి అంతా నీళ్ళన్నీ బయటకు వచ్చే వరకు మనము ఉడికించుకోవాలి. ఇప్పుడు మటన్లోకి వెళ్ళి కొంచెం నీళ్లు రావడం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఈ టైంలో మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు, మటన్కి అంతా పట్టే వరకు మనం నీట్గా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఘాటుగా ఉంటుంది స్మెల్. అట్లాగే ఉల్లిపాయలు మనం నూనెలో వేయించలేదు. ఆ రెండు స్మెల్ అసలుకి ఉండకుండా ఉండాలి అని అంటే మనం ఒక రెండు నిమిషాలు మాత్రము కొంచెం ఫ్రై లెక్క చేసుకోవాలి. ఇప్పుడు అంటే నేను చూపించిన విధంగా మాత్రం మటన్ అంతా ఉల్లిపాయలు అట్లాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం మటన్కి పట్టేసింది. ఇంకోటి ఏంటంటే కౌ అంటే ఒక రకమైన స్మెల్ గిట్లా వస్తుందేమో అని అనుకుంటారు. ఎందుకంటే మనం ఆయిల్లో ఫ్రై చేస్తలేం కనుక మటన్ స్మెల్ వస్తుంది అని అనుకుంటారేమో. అస్సలకి స్మెల్ లేకుండా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మనం మూత పెట్టి మగ్గించుకుందాము. మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా మటన్ మొత్తం మగ్గిపోయింది. ఇప్పుడు మనము అంటే నీళ్లు కూడా అట్లాగే ఆవిరైపోయినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అట్లాగే ఉల్లిపాయలు అట్లాగే మటన్ అంతా నీట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక్క కప్పు ఆయిల్ తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు ఆయిల్ ఎక్కువ తినాలనుకుంటే మాత్రం మీ క్వాంటిటీ పట్టుకొని మీరు అంటే ఆయిల్ తీసుకోవచ్చు. నాకు ఒక్క కప్పు సరిపోతుంది, నాకు ఆయిల్ ఎక్కువ వద్దు. ఎందుకంటే మటన్లో ఆల్రెడీ ఫ్యాట్ ఉంటుంది కనుక మనం ఎక్కువ ఆయిల్ తీసుకున్నా కూడా ఎక్కువ అంటే కొంచెం ఏమంటారు ఇట్లా అంటే జిగురు జిగురుగా అంటుకుంటూ ఉంటుంది.
అంటే ఫ్యాట్ ఉంటుంది కనుక మన చేతులకి మటన్లో కొంచెం ఆయిల్ తక్కువ తీసుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే ఆయిల్ ఎక్కువగా ఉన్నా కూడా బాగుంటుంది, టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు అంటే ఫ్రై చేసుకుందాం, అంటే ఉడకనిద్దాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, మటన్, ఉల్లిపాయలు అన్నీ నూనెలో వేగిపోయినాయి. అట్లాగే మటన్ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనకి రుచికి సరిపడంత ఉప్పు, కారం వేసుకొని ఆ నూనెలో వేయించుకోవాలి. అంటే కారము, ఉప్పు, అట్లాగే మటను, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు అవన్నీ నీట్గా మటన్ ముక్కలకి పట్టేటట్టు మనం కలుపుకుందాము. నేను తీసుకున్న ఆయిల్ నాకు సరిపోయింది. ఒకవేళ మీకు ఆయిల్ కొంచెం ఎక్కువ కావాలనుకుంటే మాత్రం మీరు ఎక్కువ తీసుకోండి. ఇప్పుడైతే ఉప్పు కారం కూడా నేను నా టేస్ట్ ప్రకారం తీసుకున్నాను. ఒకవేళ మీరు ఉప్పు కారం ఎక్కువ తీసుకోవాలనుకుంటే మాత్రం ఎక్కువ తీసుకోవచ్చు. ఒక రెండు నిమిషాలు మాత్రం మగ్గించుకుందాము. ఇప్పుడు రెండు నిమిషాలు అయిపోయింది. మటన్ అంతా నీట్గా మగ్గిపోయింది. ఇంకొకటి నేను తీసుకున్న ఆయిల్ కూడా మటన్కి సరిపోయింది. నేను వేసుకున్న ఉప్పు కారం కూడా అంత నీట్గా అంటే ఫ్రై అయిపోయింది మటన్లకి. ఇప్పుడు ఈ మటన్ ఫ్రైలకి మనము పౌడర్ మసాలాలు తీసుకుందాము. ధనియాల పొడి, అట్లాగే మిరియాల పొడి, గరం మసాలా, పసుపు, కొంచెం జీలకర్ర పొడి అన్నీ ఒక్కొక్క టేబుల్ స్పూన్ తీసుకున్నాను, పెద్ద టేబుల్ స్పూను. ఒకవేళ మీరు అంటే కొంచెం మసాలా ఎక్కువ కావాలి అని అనుకుంటే మాత్రం మీరు ఎక్కువ వేసుకోవచ్చు. కాకపోతే ఏంది అని అంటే మనం మటన్ క్వాంటిటీ పట్టుకొని మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం వేసుకున్న డ్రై మసాలాలన్నీ అంటే ఆయిల్లో ఫ్రై కావాలి. ఆల్రెడీ మనము ఉప్పు, కారము, అట్లాగే మనం తీసుకున్న పౌడర్ మసాలాలు గిట్ల ఉన్నాయి కదా, అవంతా నీట్గా మగ్గిపోవాలి. అంటే అంటే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, మరీ హై ఫ్లేమ్ కాకుండా. కొంచెం ఒక రెండు నిమిషాలు వేగితే సరిపోతుంది. రెండు నిమిషాలు మూత పెట్టేసి మనం వేయించుకుందాము. అది వేగిన తర్వాత సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు మటన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇక దీంట్లోకి మాత్రం ఇది అన్నంలో వేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. అట్లాగే మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కూడా ఇది తీసుకొని పోతే ఒక రెండు మూడు రోజులు బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మన మటన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. మీకు నచ్చితే మాత్రం నాకు కామెంట్ చేసి చెప్పండి ఎలా ఉందని. Okay friends, bye.